విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
సభ్యులందరికీ, నాయకులకి, ప్రజలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను పాదాభివందనం చేస్తున్నాను. 2014 నుంచి 19 వరకు నేను మీ ఎంపీగా ఉన్నాను. చాలా రకాలైన కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు ఇట్లా చూస్తే ఒక అంబులెన్స్ ఇట్లా వెళ్ళింది. మేడం గారు ల్యాండింగ్ కోసం మనం అంబులెన్స్ అడిగితే అంబులెన్స్ లేదన్నారు. ఇక్కడ కనీసం ఇక్కడ అంబులెన్స్ కి పెట్రోల్ కొట్టించే దిక్కు కూడా ఈ ప్రభుత్వానికి లేదు. మనకి సప్లా నిధులు వచ్చినాయా? ట్రైకార్ నిధులు వచ్చినాయా? మద్యపాన నిషేధం జరిగిందా? ఏజెన్సీ డిఎస్సి వచ్చిందా? గిరిజనుల మీద కేసులు ఎన్ని పెడుతున్నారో చూస్తున్నాం. ఈ రోజు మన పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు లేవు. మన విద్య కూడా మనకి ప్రాథమిక పాఠశాలలు తీసివేశారు. అలాగే మనకి వైద్యం సదుపాయం అందుతుందా? డాక్టర్లు ఉంటున్నారా? గిరిజనులు గ్రామాల్లో రోడ్లు, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా మనం 2014 నుంచి 19 వరకు వేసుకునే రోడ్లే ఈ రోజు వరకు మనకు ఉన్నాయి. సర్పంచుల అకౌంట్లో నిధులున్నాయా? డబ్బులన్నీ దొబ్బేస్తున్నారు, దొంగలు పట్టారు మన రాష్ట్రంలో. మన జీవితాలను దోచుకోవడానికి ముందుకు వస్తున్నారు. 60 నెలలు కష్టపడ్డాం, ఎన్నో దుర్మార్గపు కేసులు పెట్టారు. మరో 60 నెలలు సుఖంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? కమలం గుర్తుకు, కమలం గుర్తుకు. నరేంద్ర మోదీ గారు మన దేశాన్ని విశ్వ గురువులా పెట్టారు. అలాగే ఈ రోజు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ ఎన్డీఏ కూటమిలో నాయకుడిగా ఉన్న నరేంద్ర మోదీ గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇక్కడ కూడా మన నరేంద్ర మోడీ గారు 400 సీట్లు వస్తున్నాయి. ఎన్ని సీట్లమ్మా? మన అరకు కూడా అందులో ఒకటి కావాలి. అలా అయితేనే మనకి అభివృద్ధి సాధించుకోగలం. మన అరకు మనం ఇక్కడి నుంచి గిఫ్ట్ గా నరేంద్ర మోడీ గారికి ఇస్తే గిరిజనుల సంక్షేమం రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న 46 గిరిజన ప్రాంతాల్లో 31 ప్రాంతంలో గిరిజనులు నరేంద్ర మోదీ గారిని ఎన్నుకున్నారు. మనం కూడా ఇక్కడి నుంచి ఈ సీటు 100% మనం అందరం కష్టపడి రాత్రి పగళ్ళు మీరందరూ కూడా ప్రతి గ్రామాల్లో నరేంద్ర మోడీ గారి పథకాలు తీసుకువెళ్ళాలి. అలాగే మన రాష్ట్రంలో ఈ రోజు దుర్మార్గ పాలన అంతం అవ్వాలంటే చారిత్రాత్మకంగా ఈ రోజు ఒక కూటమి ఏర్పడింది. పవన్ కళ్యాణ్ గారు చక్కగా ఏసీ గదుల్లో ఉండకుండా నేను సైతం అని చెప్పి రోడ్డు మీదకి వచ్చారు. ఈ రోజు ఆయన సంకల్పించారు వ్యతిరేక ఓటు చీలకూడదని. ఆయన అభిప్రాయం, ఆయన ప్రజల కోసం, ఈ రోజు మన భవిష్యత్తు తరాల కోసం ఆయన ఏదైతే ఆయన మన కోసం రోడ్డు మీదకి వచ్చారో, మన కోసం ఈ కూటమి ఏర్పడిందో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలైన హామీ ఇచ్చారు, సూపర్ 6 ఇచ్చారు. ఇప్పుడు అంత సమయం లేదు కాబట్టి అన్నీ మాట్లాడుకోవట్లేదు. రాష్ట్రంలో ఈ దుర్మార్గ పాలన అంతమై మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ మళ్ళీ కమలం వికసించాలి. అరకు ప్రాంతంలో కూటమి అభ్యర్థిగా ఉన్న రాజారావు గారు, అలాగే మీ ఆడపడుచు అయిన నన్ను మీరందరూ ఆశీర్వదిస్తారని, మీ అందరూ కూడా ఇక్కడ ఒకే ఒక్క గుర్తు కమలం ఉంది కాబట్టి కమలం గుర్తుకు మీరందరూ ఓటేస్తారని ఈ రోజు దున్నుదొర గారు కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని అనౌన్స్ చేసినా కూడా ఆయన దాన్ని త్యాగం చేసి ఈ రోజు మా అందరితోటి కలిసి ప్రచారం చేస్తున్నారు. మీ అందరూ కుటుంబ సభ్యులై మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమంగా మన కోసం వచ్చిన మన ముఖ్య అతిథిగా
నమస్కారం. మీ అందరికీ నమస్కారం. ఎన్డీఏ కార్యకర్తలు, ఇక్కడ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, పవర్ స్టార్ పవర్ ఫ్యాన్స్ కార్యకర్తలు ఉన్నారు. మహిళకు అందరికీ నా నమస్కారం. చాలాసేపు తర్వాత, చాలా సంవత్సరం తర్వాత నేను అరకుకి వచ్చాను. 86లో కెప్టెన్ నాగార్జున షూటింగ్కి వచ్చాను. సో ఆల్మోస్ట్ 38 ఇయర్స్, 38 సంవత్సరాలు అయింది నేను అరకుకి వచ్చి. ఇత్తన రోజు తర్వాత నేను ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే కూడా అసలు ఆ డెవలప్మెంట్ నాకు తెలియట్లేదు. ఆ డెవలప్మెంట్ అరకు వ్యాలీ అయితే ఎలా ఉండాలి? మెయిన్ ఇక్కడ మీకు అట్రాక్షన్ ఉంటుంది టూరిజం, అందరూ రావాలి. నేను అప్పుడు వచ్చినప్పుడు బ్యూటిఫుల్గా ఉంది, ఇంకా అదే బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఆ డెవలప్మెంట్ చెప్పినప్పుడు ఆ డెవలప్మెంట్ అసలు జరగలేదు. మీకు ఏదైనా వచ్చిందా? రోడ్స్ చేశారా? మీకు ఇల్లు వచ్చిందా? డబ్బు ఇస్తారని చెప్పారు, అది వచ్చిందా? ఏదైనా వచ్చిందా? జగన్ గారు ఏదైనా ఇచ్చారా? మనకు తెలియకుండా ఏదైనా ఇచ్చారా? వచ్చారా ఇటు సైడ్ ఆయన పార్టీ నుంచి ఎవరైనా వచ్చారా? ఎలక్షన్ టైంలో వస్తారు, ఓటు వేయండి అని చెప్తారు, మీరు వేస్తారు, ఆయన గెలుస్తారు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత 2 లక్షల కోట్లు ఆయన బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది, మీకు అస్సలు శూన్యం వస్తుంది, ఏమీ రాదు మీకు. ఇదే పని జరుగుతుంది. నేను అడుగుతున్నాను, ఇంతవరకు జగన్ రెడ్డి గారు ఈరోజు పొద్దునే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, 2035 వరకు నాకు అవకాశం ఇస్తే నేను అన్ని చేసేస్తాను. మరి ఇన్ని రోజు ఈ అవకాశం ఇచ్చావు, ఏం చేశారు మీరు? ఏం చేయలేదు. మీ ఇంట్లో వాళ్ళు మగాళ్ళు ఎక్కడైనా తాగుతూనే ఎక్కడొక్కడ ఉంటారో మనకి తెలీదు, అందరికీ ఆ భయం ఉంది. ఇప్పుడు ఆ డెవలప్మెంట్ మాట్లాడితే ఈరోజు మన భారతదేశం మీరు చూస్తే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఆయన చూస్తే ప్రతిసారి ప్రతి జాగాలో ఇక్కడ ఎక్కడైనా ఉంటే ఆయన ఈ దేశం ఎలా ముందుకు వెళ్ళాలని మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు కాదు, 2000 వికసిత్ భారత్. వికసిత్ భారత్ అంటే ఏంటి తెలుసా మీకు? 2047 మన భారతదేశానికి 100 ఇయర్స్ కంప్లీట్ అయితే, ఫ్రీడమ్ 100 ఇయర్స్ కంప్లీట్ అయితే ఆ టైంలో ఈ దేశం ఎలా ఉండాలి, దేనికి ఇప్పుడే ఆయన పని స్టార్ట్ చేశారు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది మీరు నేను కాదు, మా పిల్లలు ఎలా ఉంటారు అప్పుడు, ఆ నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు ఎలా ఉంటారు అది అని చూడాలి. ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నేను బాగున్నాను, పర్వాలేదు, రేపు ఎలా ఉంటానో తెలీదు. మన ఇంట్లో కూడా మీరు ఈ రోజు బాగుంటే రేపు ఎలా ఉండాలని మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు 2047లో ఈ భారతదేశం ఎలా ఉందినా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇలాంటి ఒక గ్రోత్ ఉండాలి. బాటమ్ 5 లాస్ట్లో ఇండియా ఒక టైంలో ఇండియా గురించి బయటికి ఎక్కడైనా ఇంటర్నేషనల్ బార్డర్స్లో ఎక్కడైనా మాట్లాడితే ఇండియాలో ఏం లేదని, కరప్షన్ ఉంది అంతే, ఎవరు చూస్తే డబ్బు తీసుకుంటున్నారు, ఇక్కడ పావర్టీ ఉంది.
ఐక్యత. అందరికీ నమస్కారం. ఇవాళ Bharatiya Janata Party NDA rally Araku వ్యాలీలో నిర్వహిస్తున్నాం. మన ఈ యొక్క ర్యాలీకి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి ఖుష్బూ సుందర్ గారు రావటం జరిగింది. ఖుష్బూ సుందర్ గారు అంటే మనందరికీ కూడా ఆవిడ ప్రముఖ హీరోయిన్ గా మనకి తెలుసు. అటు తమిళ, ఇటు తెలుగు, అటు కన్నడ, అటు మలయాళ అన్ని సినిమాల్లో ఆవిడ సూపర్ స్టార్ గా ఉన్నారు. ఖుష్బూ గారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఏ